నేనైతే మా ఆయనకి సర్ప్రైజ్ ఇద్దామని గట్లా షాపింగ్కి పోయినా. షాపింగ్కి పోతే మా ఆయనకి సర్ప్రైజ్ ఇచ్చుడేమో కానీ నేను సర్ప్రైజ్ అయిపోయినా. ఏం సర్ప్రైజ్ అయినా అంటారా? ఆడనే పక్కన నర్సింగ్ ఉందని నర్సింగ్లో దూరిన. ఇక నర్సింగ్లో దూ దూరితే ఇక నాకైతే మస్తు మస్తు సర్ప్రైజ్ అనిపించింది. ఏందంటే మస్తు ఆఫర్లు నడుస్తున్నాయి ఆడ, థర్టీ పర్సెంట్ ఆఫ్ అట అవన్నీ నడుస్తున్నాయి. చూసిర్రు కదా చీరలట త్రిబుల్ నైన్ చీరలు ఎంత మంచిగా ఉన్నాయో చూడుండ్రి. kalamkari ప్రింట్తోని బార్డర్లు బార్డర్లు మంచిగా వచ్చినాయి. నాకైతే మస్తు నచ్చినాయి. కాకపోతే నేను మొన్ననే మత్తుగా వ్రతము అవన్నీ పూజలు అయినాయి కదా, మస్తు ఖర్చు పెట్టిండట మా ఆయన వద్దన్నాడు. ఇక నేను అసలు తెచ్చుకోలేను కానీ ఇక మీకు చూపిస్తే కొంచెం మంచిగా ఉంటుందని చూపించిన. ఈ కట్ పీసెస్ చూసిర్రు కదా, నేనైతే ఒకప్పుడు ఇట్లాంటి kalamkari బ్లౌజులు ఒక మూడు నాలుగు ఐదు ఆరు కొనుక్కున్న గిన్నె ఎనిమిది వందల మీటర్లు తొమ్మిది వందల మీటర్లు అని కొనుక్కున్నా. ఇక్కడ కట్ పీసెస్ అంటే టూ నైంటీకి మీటరేనంట, మంచిగా మనకి బ్లౌజ్ అవుతుంది. ఇవి చూసిర్రు కదా లెహెంగా సెట్లు ఎంత మంచిగా ఉన్నాయో kalamkari ప్రింట్తోని. ఈ kalamkari బ్లౌజులు అయితే మస్తు తక్కువ రేట్లలో దొరుకుతున్నాయి. థర్టీ పర్సెంట్ ఆఫర్లో కూడా పీసులు పీసులు పెట్టిండు, మస్తు ఉన్నాయి. మీరు వెళ్ళి ఎవరన్నా దగ్గరలో నర్సింగ్ స్టోర్లు ఉంటే కనుక వెళ్ళి మీరు తెచ్చుకోండి. నాకైతే మస్తు నచ్చింది. నేను మస్తు టెంప్ట్ అయినా కానీ ఇక తీసుకోను, ఎందుకంటే మా ఆయన మళ్ళీ తిడతాడు. నేను ఆయనకి సర్ప్రైజ్ తీసుకొద్దామని పోయి ఇక నేను గండ్ల దూరి మళ్ళీ నేను తెచ్చిండు అనుకో, ఇక నన్ను సాల్ సాల్ అవుతుంది నాకు. అద్దం తెచ్చుకోలేదు మీకోసం అని ఈ వీడియో తీస్తున్నా. కానీ గా kalamkari కానీ ఇక లెహెంగా సెట్లు కానీ అవన్నీ డిజైన్ చేయించుకున్నాను అనుకున్న వాళ్ళకైతే చూసిర్రు కదా, అబ్బాబ్బా ఎంత మంచిగా ఉన్నాయో. నాకైతే మస్తు ఐడియాలు వస్తున్నాయి. కానీ ఇక వద్దు అని ఇక మస్తు టెంప్ట్ అయినా కూడా ఆగిపోయినా, తీసుకోలేదు. కానీ ఎవరైనా లెహెంగాలు డిజైన్ చేయించుకోవాలనుకున్నా, ఒకవేళ kalamkari బ్లౌజ్తో పేరప్ చేసుకొని డిఫరెంట్ యూనిక్గా మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు అయితే వచ్చి తీసుకోండి. నేను ఆరు వందలు ఏడు వందలు మీటర్ పెట్టి ఆ బ్లౌజ్ ముక్కకు పెట్టి జాకెట్ ముక్కకు పెట్టి మళ్ళీ దాన్ని టైలర్ షాప్కి తీసుకుపోయి అది కుట్టించేసరికి దానికో నైన్ హండ్రెడ్ పెట్టి ఒక్కొక్క kalamkari బ్లౌజులకి బాబా పదిహేను వందలు అట్లా పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అట్లా అవసరం లేదు. ఇక్కడ మంచిగా టూ నైంటీకే మంచిగా ఒక మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఆ మీటర్ బ్లౌజ్ మనకు మస్తు కదా. అట్లా kalamkari బ్లౌజులు మస్తు ఇవేనండి. నేను చెప్తున్నా కదా గవేగా చూడుండ్రి. ఆ పిల్ల చెప్తుంది అసలు ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. నేనైతే ఒక బ్లాక్ కలర్ కోసం అడిగినా కానీ ఆడ బ్లాక్ కలర్ లేకుండే, నాకు అది బ్లాక్ కావాలి అన్నిటికీ సెట్ అవుతుంది అనుకున్నా కానీ ఆడ అవైలబుల్ లేకుండే. ఇట్లాంటివి నేను తీసుకున్న ఒకప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలకు తీసుకొచ్చిన, ఇప్పుడు మస్తు తక్కువకి ఇస్తున్నారు, మస్తు గట్టలు గట్టలు తెచ్చిండ్రు. ఇక ఇవి థర్టీ పర్సెంట్ ఆఫ్ ఆఫ్లో అయితే ఇంకా మనం మస్తు సే మస్తు సేవ్ అవ్వచ్చు. ఎందుకంటే మనకి నచ్చిన కలర్లు తీసుకొని మనం ఏదైనా మంచి మామూలు చీరను కూడా మనం మంచిగా డిఫరెంట్గా స్టైల్ చేసుకొని ఇక మంచిగా రాయల్గా కనిపించచ్చు. మనం చిన్న చిన్న మార్పులేనండి, మనం మంచి లుక్ వస్తుంది మన చీరలకైనా మన డ్రెస్లకైనా మా అన్నిటికీ. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందనుకోండి, దీన్ని ఎన్నిటికో మనం పేరప్ చేసి మనం యూనిక్ లుక్ క్రియేట్ చేసుకోవచ్చు కదా. అందుకని నాకు కూడా మస్తు టెంప్ట్ అయినా కానీ నేను తీసుకోలేదు. ఇది చూసిర్రు కదా శారీస్ అంటే six triple triple nine six nine nine అంట. ఆ పిల్ల చెప్తుంది ఆ pink colour blouse two ninety rupees అయితే నేను షాక్, లిటరల్గా షాక్ అయిపోయినా. నేను ఆ మంగళగిరి పట్టు చీర కోసం నేను ఇలాంటి బ్లౌజే నేను లిటరల్గా సెవెన్ హండ్రెడ్ తీసుకున్నా. అప్పుడు నాకు మస్తు అనిపించింది. దానికో సెవెన్ హండ్రెడ్ బొక్క, మళ్ళీ బ్లౌజ్కో నైన్ హండ్రెడ్ బొక్క, గిన్ని బొక్కలు పెట్టుకున్నానా అనిపించింది. ఇప్పుడు చూసిర్రు కదా అది గది టూ నైంటీకే వస్తుంది. మస్తు తగ్గిపోయినాయి kalamkari బ్లౌజులు. వాళ్ళకన్నా కావాలంటే ఈ నర్సింగ్లోకి వెళ్ళిపోండ్రి. ఇంకా చున్నీలు చూస్తుర్రు కదా, అబ్బా లెహంగాలు వేసుకున్న వాళ్ళకి, హాఫ్ సారీ డిజైన్ చేసుకున్న వాళ్ళకి ఎంత మంచిగా వచ్చినాయంటే ఇంతకు ముందు లేకుంటే ఇప్పుడు మొత్తం కొత్త స్టాక్ వచ్చిందట. వాళ్ళ పోకపోతే గిట్ట ఓన్ మదీనగూడ మియాపూర్లో ఉంటుంది ఇది నర్సింగ్ స్టోర్. నేను అక్కడికి పోయినా, మాకు అదే దగ్గర కాబట్టి. మీరు ఆడికి ఇక వేరే నర్సింగ్ స్టోర్లలో కూడా ఉంటాయి కావచ్చు, కానీ నాకైతే ఇక్కడ మంచిగా నచ్చింది కలెక్షను. ఎక్కడ గిట్ట చున్నీలన్నీ చూస్తున్నా, చూడంగా చూడంగా నాకైతే మస్తు టెంప్ట్ అయినా కానీ ఇక చెప్పినా కదా మొన్న మొన్ననే సాల్ సాల్ అయింది మత్తు కొనుక్కున్నానే కొనుక్కోను. మీకోసం ఈ వీడియో తీసిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు కదా, మంచి మంచి వీడియోలు చేస్తా. ఇట్లనే నర్సింగ్ స్టోర్కి వెళ్ళి తీసిన కదా, అప్పుడు అనిపించింది అయ్యో నేను ఏంది అసలు మా ఆయన కోసం వస్తే నేనేంది నేను టెంప్ట్ అవుతున్నా అనిపించింది. పాపం తీరా ఏమైంది చివరికి మా ఆయనకు తీసుకున్నానా లేదా, నేను అసలు తీసుకున్నానంటారా తీసుకోలేనంటారా చెప్పుర్రి మీరే. నేనే షాపింగ్లో దూరినాక ఇక మన మన హస్బెండ్లకు మనం తీసుకుంటామా? లేదు లేదు, తీసుకున్నా. సర్ప్రైజ్ మీకు రాబోయే వీడియోలలో చూపిస్తా. చూసిర్రు కదా, అబ్బాబ్బాబ్బా kalamkari cloths, fabrics, dupattas, oh my god, నాకైతే తల తిరిగిపోయింది. మస్తు టెంప్ట్ అవుతున్నా కానీ నేను తీసుకోలేను. మీకు ఎవరైనా నచ్చినట్టయితే వెళ్ళండి తీసుకోండి. Thank you, thank you very.